Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు డే అయితే మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోయింది. ఫుల్గా వాన పడుతుంది. బయట వాళ్ళది ఒక బ్లౌజ్ అయితే ఉందండి, ఇది స్టిచ్ చేయాలి. అలాగే మాయి కూడా ఉన్నాయి, అవి అయితే స్టిచ్ చేసుకోవాలి. అందుకని ఇంత ఎర్లీగా అయితే మిషన్ స్టార్ట్ చేశాను. మార్నింగే ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయి వంట అయితే స్టార్ట్ చేసేద్దాం అనిపించింది. ఎందుకంటే వన్స్ మిషన్ ఎక్కామంటే మళ్ళీ వంటగదిలోకి వచ్చి వంట చేయాలంటే అది ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే తనకి బాక్స్ ప్రిపేర్ చేసి పంపించేయాలి కదా, అందుకని ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే వంట చేసేస్తున్నాను. వన్స్ తను వెళ్ళిపోయాడంటే నేను కూడా మిషన్ మీదే ఉన్నా, నాకు ఇంకా డిస్టర్బెన్స్ ఉండదు కదా అనేసి ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసా. ఒక కుక్కర్లో, పెద్ద కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టేశానండి. చిన్న కుక్కర్లో మనకి ఈజీగా అయిపోయేది ఏముంది, పప్పే కదా. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇవన్నీ కష్టం కదా, అందుకని అయితే ఈ రోజుకి పప్పు అయితే వేసేస్తున్నాను. మామూలుగా పప్పు అయితే పెట్టేసేసి కుక్కర్లో పెట్టేశానండి. ఒకవైపు పప్పు, ఒకవైపు అన్నం కూడా పెట్టేశాను. ఇలా కుక్కర్ రెండు అయ్యేలోపు అయితే నేనైతే మిషన్ మీదకి అయితే వెళ్ళిపోయానండి. బ్లౌజ్ జాయింట్ అయినా చేసేద్దాము, మామూలుగా ఆ చిన్న చిన్న పనులైనా అవుతాయి కదా అనేసి ఫస్ట్ మిషన్ దగ్గరికి వెళ్ళిపోయి అదైతే స్టిచ్ చేసేసాను. ఇంకా సరే అని విజిల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఆరిపోయిన తర్వాత వచ్చి పోపు అయితే పెట్టేశానండి. పప్పు అయితే ఇంకో పక్కన టిఫిన్ కూడా వేసేస్తున్నాను. టిఫిన్లోకి అయితే చట్నీ అయితే ఏమీ ప్రిపేర్ చేయలేదండి. పండు మిరకాయ ఆల్రెడీ పట్టింది అయితే పచ్చడి అమ్మ పంపిస్తుంది. ప్రతిదీ అమ్మాయి పచ్చళ్ళు అన్నీ పంపిస్తుంది అనమాట, వడియాలు పచ్చళ్ళు. అవి అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే కలర్ అనేవి చేంజ్ అవ్వవు, బ్లాక్గా అవ్వదు, రెడ్గానే ఉంటుంది కలర్ అనేది. అందుకని అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఈ పచ్చడి తిరుగుమాతేయడానికి కారణం ఏంటి అంటే కనుక, పక్కింటి వాళ్ళు కూరగిన్నె ప్రసాదంతో ఇచ్చి 1 మంత్ అయిపోతుందండి. వాళ్ళకైతే ఆ కూరగిన్నె ఏదో ఒకటి పెట్టిద్దాంలే అనేసి ఇవ్వట్లేదు. వాళ్ళు వచ్చేసి తమిళియన్స్, తమిళ వాళ్ళు అనమాట. వాళ్ళకి ఆంధ్ర పికిల్స్ అంటే ఇష్టం అంట. ఒకరోజు మాట్లాడుతుంటే మాటల్లో అన్నారనమాట. ఇంకా సరే పండు మిరిగే పచ్చడి వాళ్ళకి ముందు పెట్టిచ్చేద్దాం, రేపు ఊరు వెళ్తున్నాను కదా, ఇంకా మళ్ళీ తనకి వాళ్ళకి కూరగిన్నె ఇవ్వడం అనేది లేట్ అయిపోద్ది అనేసి ముందు ఆ పచ్చడి అయితే పోపు అయితే పెట్టేశాను. అలాగే పెట్టాను కదా అనేసి ఇంకా దోశల్లో కూడా నేను సపరేట్గా ఏ పచ్చడి చేయకుండా అదే పెట్టేసుకున్నాము. ఇంకా తనకి మొత్తానికి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసానండి. బాక్స్ అయితే కట్టేసేసి తనకి టేబుల్ మీద అయితే పెట్టేశాను. తను ఇష్టం వచ్చినప్పుడు ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతారు అనేసి ఇంక నేనైతే మిషన్ మీదకి మళ్ళీ కంటిన్యూగా మిషన్ అయితే ఎక్కేసాను. ఇంక బ్లౌజ్ ఆల్రెడీ డబుల్ స్టిచెస్ అన్నీ వేసేసాను కదా. మామూలుగా హ్యాండ్స్కి అయితే ఇలా మోడల్ అయితే పెడుతున్నాను, డైమండ్ షేప్ మోడల్ అయితే పెడుతున్నాను. బ్యాక్ కూడా సేమ్ అండి, డైమండ్ పెట్టాను మామూలుగా. ఇదిగోండి ఇలా అయితే స్టిచ్ వేసేస్తున్నాను. వేసేసినాక మోడల్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. దీన్ని బట్టి నాకైతే చాలా ఎంత టైం అంటే వీళ్ళు ఇచ్చి దాదాపు చాలా రోజులు అవుతుంది. నాకు ఇంకా కుదరలేదు స్టిచ్ చేయడానికి. ఇంకా బయట వాళ్ళు ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇది వచ్చేపాటికి కొంచెం టైం ఉంది కదా అనేసి అలా పక్కన పెట్టేశాను. బట్ ఇప్పుడు కన్ఫర్మ్గా ఇచ్చేయాలి, ఎందుకంటే నేను ఊరెళ్ళిపోతున్నా. వాళ్ళకి సంక్రాంతి అడిగారు, బట్ నేను ముందుగానే ఊరెళ్ళిపోతున్నాను కాబట్టి ఇచ్చేయాలని చెప్పేసి మొత్తానికి స్టిచ్చింగ్ అయితే చేసేసాను.
ఇంకా పైపింగ్ అయితే వేసానండి బ్లౌజ్కి. మోడల్ చూపిస్తాను లాస్ట్లో. అలాగే ఒక 3 డ్రెస్సెస్కి డబుల్ స్టిచ్చెస్ కూడా వేసేసాను. ఇంకా చాలా టైం అయిపోయింది. హన్విన్ లేపైతే కొంచెం టిఫిన్ అయితే పెట్టేద్దామని దాన్ని అయితే లేపేసి ఫ్రెష్ అయితే చేపించేసాను. అలాగే నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డైమండ్ అయితే ఇలా పెట్టానండి. హ్యాండ్స్కి వచ్చేపాటి కింద చూపించాను కదా, చిన్న చిన్న డైమండ్స్ పెట్టాను. చాలామందికి ఇప్పుడు శారీస్కి వస్తున్నాయి ఇష్టపడట్లేదు, ఇలా లేస్ అయితే వేసుకుంటున్నారు కదా, అదైతే ఉన్నది రిమూవ్ చేసేసానండి. రిమూవ్ చేసేసి ఇదైతే యాడ్ చేస్తున్నాను. మామూలుగా శారీనే నార్మల్గా కుట్టేసుకోవాలి, అది రిమూవ్ చేసేసి తర్వాత సింగిల్ ఫుట్ అయితే యూస్ చేస్తున్నా. ఎందుకంటే దీనికి వచ్చేపాటికి ఫ్లవర్స్ లాగా వచ్చినాయి కదా, డబుల్ ఫుట్ అయితే అడ్డొచ్చేస్తాయండి. అందుకని సింగిల్ ఫుట్ వేసేస్తే ఈజీగా ఉంటుందని సింగిల్ పాదంతో వేసేసాను. ఆ బ్లౌజ్కి వచ్చిన శారీ అయితే ఇదే. ఇంకా ఆ శారీ కూడా ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేశాను. బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. హెమ్మింగ్ అయితే చేయాలి, బట్ హెమ్మింగ్ తర్వాత చేద్దాంలే అనేసి పక్కనైతే పెట్టేశాను. మొత్తానికి నాదైతే స్టార్ట్ చేసేసానండి. వన్స్ ఇది వచ్చేపాటికి చెప్పాను కదా ఆల్రెడీ ఇలాగ క్లాత్ అయితే తీసుకున్నాను, హన్వీకి నాకు సేమ్ అనేసి. ఆలియా కట్ మోడల్ ఇప్పుడు ఎలాగో ట్రెండింగ్లో ఉంది కదా, అదైతే స్టిచ్ చేసేసుకుందాం అనేసి. నాకు వచ్చేపాటికి క్లాత్ చాలా తక్కువ కాస్ట్ పడిందండి, 48 రూపీస్ పడింది. ఇది వచ్చి మీటర్ వచ్చేపాటికి 48 రూపీస్ పడింది. నేను వచ్చి నాకు 4 మీటర్స్ అయితే అన్వీకి నాకు సరిపోద్ది. ఇది వచ్చి అంబ్రిల్లా కట్ కాదు కదా, ఎక్కువ క్లాత్ అయితే పట్టదు. బట్ ఏమైందంటే ఇంకో మీటర్ ఎగస్ట్రా తీసుకుందాం, దేనికైనా యూజ్ అవుతుందని నేనైతే 5 మీటర్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా నాదైతే స్టిచ్ చేసుకొని తర్వాత హన్వీది అయితే స్టార్ట్ చేద్దామనేసి. చాలా టైం పట్టింది, చాలా తక్కువ టైం పట్టింది యాక్చువల్గా. బట్ ఏమైందంటే ఆలియా కట్టు మోడల్ కూడా స్టిచ్చింగ్ అనేది వీడియో అనేది సపరేట్గా పోస్ట్ చేద్దామనేసి అది కూడా వీడియో తీస్తున్నాను. ఓ పక్కన బ్లాక్ తీయడం, ఓ పక్కన ఇది కటింగ్ అనేది చేయడం వల్ల చాలా టైం అనేది పట్టేసినట్టు అనిపించింది. చూసారా 3:26 అయిపోయింది అప్పటికే. ఇంకా నేను నాది స్టిచ్ చేస్తుండగానే వేరే వాళ్ళు అయితే వచ్చారండి. ఏమైందంటే యాక్చువల్గా ముందు రోజు ఈ లంగా జాకెట్ అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేపాటికి కొంచెం లూజ్గా ఉందంట బాడీ అనేది, బాడీ మెజర్మెంట్కి కొంచెం లూజ్ అయింది అన్నారు. ఇంకా లూజ్ అయితే అదంతా ఫిట్టింగ్ చేసేసి కొంచెం నలిగిపోయినట్టు అనిపించింది, అందుకని ఐరన్ అయితే చేసేస్తున్నాను. లెహంగా లాగా అదైతే లంగా స్టిచ్ చేయించుకున్నారు. బట్ అక్కడ లంగా కూడా లూజ్ అయిందనేసి ఒక పిన్ అయితే ఎగస్ట్రా వేయించేసుకున్నారు. ఇంకా హన్వీకి అయితే భోజనం అయితే పెట్టేశానండి. మళ్ళీ యథావిధిగా నా డ్రెస్ అనేది స్టార్ట్ చేసేసాను. అంతా అయిపోవచ్చింది. లాస్ట్కి జాయింట్ అయితే చేయాలి. నేనైతే ఇలా షూట్ చేస్తానండి. చెప్పాను కదా ఆల్రెడీ ఇలా బ్లాగ్ అనేది అదే ఒక స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేద్దాము అనేసి, అదేనండి అక్కడైతే షూట్ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా గిన్నెలన్నీ షింక్లో అలాగే ఉన్నాయి, వంటగది అలాగే ఉందనేసి ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసి కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నా. ఇంకా షింక్లో గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసేస్తున్నాను. మాదైతే షింక్ వచ్చేపాటికి 2 మెతుకులు అడ్డుపడ్డా కూడా ఎవరు స్విమ్మింగ్ చేయొచ్చు అన్నట్టు అయిపోద్ది అనమాట. ఒక్కోసారి చూడండి వాటర్ అనేది అలా స్టాక్ అయిపోద్ది. ఇంకా నేను పుష్ చేసేది ఉంటుంది కదా, దాంతో పుష్ చేసేసి కిచెన్ కూడా క్లీన్ చేసేసాను, షింక్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా మార్నింగ్ పచ్చడి ఉంది కదా, వాళ్ళకైతే మార్నింగ్ పోపు పెట్టానే కానీ ఇవ్వలేదండి. ఇంకా నేను మిషన్ పనిలో పడి మర్చిపోయాను.
ఇంకా సరే కిచెన్లోకి రావగానే ఆ కూరగిన్నె అయితే కనిపించింది. ఇంకా సరే వాళ్ళకి పచ్చడి పెట్టేద్దామనేసి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసి వాళ్ళకైతే వాళ్ళ గిన్నెలు ఇచ్చేసాను మొత్తానికి. ఇంకా నాది వచ్చేపాటికి ఇంకా ఇందాక జాయింట్ అయితే చేయాలన్నాను కదా, మొత్తానికి జాయింట్ చేసేసాను. ఇలా అయితే ఉంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మిషన్ పనిలో ఉన్నాను కదా, ఇంకా వంట అయితే ఏమీ చేయనంటే ఆయన ఆఫీస్ నుండి వస్తూ వస్తూనే ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే వేడి చేసేసి మొత్తానికి తినేసామండి. తర్వాత బట్టలు కూడా ఆరేసేసాను. నేను ఇందాక మిషన్ ఎక్కినప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఈవినింగ్ వాషింగ్ మిషన్ ఎలాగో వన్ అవర్ ఎబోనే పట్టిద్దండి. ఆ లోపు నేను చిన్న చిన్న మిషన్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాది జాయింట్ చేసేసాను. అలాగే బయట వాళ్ళవి ఆల్ట్రేషన్ చేయాల్సినవి ఉన్నాయండి, అవి కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా మొత్తానికి వాషింగ్ మిషన్ నైట్ టైం ఎందుకు వేసాను అంటే మార్నింగ్ వచ్చేపాటికి నేను ఊరైతే స్టార్ట్ అయిపోతాను. 8:45కి నాకు ట్రైన్ అండి. ఇక్కడ నుంచి నేను చాలా ఎర్లీగా బయలుదేరాలి. ఇంకా తను ఇంటికి వచ్చి వాషింగ్ మిషన్ వేయాలంటే, ఆఫీస్కి వెళ్ళి వచ్చి వేయాలంటే ఎలాగైనా నైట్ అయిపోతుంది. ఇంకా తనకి కుదరదు కదా, వెళ్ళే ముందు ఒకసారి ఉన్న బట్టలన్నీ వేసేద్దాం ఏమీ లేకుండా, తర్వాత తనవి మాత్రమే కాబట్టి వీకెండ్ వేసేసుకొని తనైతే ఊరొచ్చేస్తారు అనేసి ముందుగా ఆ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. దాని తర్వాత హన్వీది సేమ్ ఇద్దరం ఒకటే అన్నాను కదా, తన ఫ్రాక్ కూడా స్టిచ్ చేసేసానండి. ఇల్లు చూడండి ఎంత ఘోరంగా ఉందో, ఇంకంతే ఇంకేం చేయలేను. స్టిచ్చింగ్ చేశాను కదా అందుకనేసి అలాగే వదిలేసాను. మార్నింగ్ నుండి అయితే ఇంకా ప్యాకింగ్ అయితే చేసేసుకొని ప్యాకింగ్ అయిపోయినాక క్లీనింగ్ అయితే చేసేస్తాను.
మొత్తానికి అన్ని బట్టలు ఏమేమి సర్దుకోవాలో అన్నీ తీసుకొచ్చేసి ఇక్కడైతే వేసేసుకున్నాను. ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా కుట్టాను కదా డ్రెస్ వచ్చేసేపాటికి ఆలియా కట్ మోడల్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఇది వచ్చేపాటికి హన్నికి నాకు సేమ్ కావాలని చెప్పేసి మెటీరియల్ అయితే తీసుకొచ్చుకున్నాను. మెటీరియల్ కూడా చాలా తక్కువ పడింది కాస్ట్ అయితే. ఇదిగోండి హన్వికి కూడా సేమ్ అలాగే కుట్టాను కానీ బట్ ఈ షేప్ అనేది పెట్టలేదు, చిన్నపిల్ల కదా ఎందుకు అనేసి నార్మల్ ఫ్రాక్లా కుట్టేశాను. హ్యాండ్స్ మాత్రం ఇద్దరివి పఫీ హ్యాండ్సే పెట్టా. ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ట్రైన్ వచ్చేసేపాటికి రేపు మార్నింగ్ అండి, రేపు మార్నింగ్ 8:45కి అనమాట. అన్వి గారు ఇటు పెడదాం, నాది ఇటు పెట్టుకుంటా. ముక్కలమే వెళ్తున్నాము, తనైతే మాతో రావట్లేదు. తను వచ్చేపాటికి భోగి రోజు వస్తారు. మా ఇంటికాడ నుంచి బయలుదేరేది మాత్రం మేము వచ్చేపాటికి 6 లోపే బయలుదేరాలి, ఎందుకంటే 2 అవర్స్ జర్నీ అనమాట. మాకు వచ్చేపాటికి ఇక్కడ నుంచి ఎగ్మోర్లో ట్రైన్ వచ్చేపాటికి 2 అవర్స్ కాబట్టి ముందు నుంచే బయలుదేరాలి. సో 2 అవర్స్ అంటే 6కే బయలుదేరాలి. అప్పుడు వచ్చేపాటికి ఫుల్గా మంచు ఉంటుంది. అలాగే హన్వీని వేసుకొని స్టార్ట్ అవ్వడం అంటే చాలా కష్టం. అదే ఆలోచిస్తున్నాము, క్యాబా లేకపోతే బైకా అనేది. మొత్తానికి ప్యాకింగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. 4 మంత్స్ తర్వాత ఇప్పుడే వెళ్తున్నాను.
ఏది చూసినా కూడా అన్నీ కావాలి అనిపిస్తుంది. ఇది పెడదామా ఇది పెడదామా అనిపిస్తుంది. బట్ చిన్న సూట్ కేసు తీసుకెళ్తున్నా, పెద్దది తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే హన్వీని వేసుకొని ఒక్కదాన్నే ఏమైనా స్టెప్స్ కానీ అలా వచ్చినాయి అంటే ఎక్కడం కష్టం అయిపోతుంది. ఆ సూట్ కేసు బరువు మొయ్యాలంటే నా వల్ల అస్సలు అవ్వదు. అందుకని చెప్పేసి ఇంకా చిన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసేస్తున్నా. పట్టినంత వరకే తీసుకెళ్దాం, మిగతాయి అమ్మ వాళ్ళ ఇంటికాడే కాబట్టి ఆల్మోస్ట్ కొన్ని బట్టలు నా అక్కడే ఉంటాయి. అందువల్ల అక్కడ ఏ ఒకటి వేసేసుకుందాంలే అనేసి కొన్ని బట్టలు మాత్రమే తీసుకెళ్తున్నా. దాంతోపాటు కలిసి వెళ్ళే లెక్క అయితే నాకు పెద్దది ఓకే, ఎందుకంటే ముగ్గురు బట్టలు ఉంటాయి కాబట్టి పెద్దది సరిపోతుంది. ప్లస్ తన సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది అనిపించదు. ఇప్పుడు ఒక్కదాన్నే ట్రైన్ ఎక్కాలి, ఒక్కదాన్నే అక్కడ దిగినాక ఒక్కదాన్నే ఇంటికి వెళ్ళాలి కాబట్టి అంత సూట్ కేసు మన వల్ల అవ్వదు అస్సలు. ఆ స్టెప్స్ దిగే చోట కుర్తీస్ కన్నా ఎక్కువ నైట్ డ్రెస్లే పెట్టుకుంటున్నా. దీన్ని బట్టి నేను దేని మీద ఎక్కువ బతుకుతానో మీకు అర్థమైపోయి ఉంటుంది. బ్లాగ్స్ తీస్తున్నాను కాబట్టి ఇంకా ఈ కుర్తీస్ అయినా వేస్తున్నాను, కానీ లేకపోతే సర్వస్వం నైట్ డ్రెస్లే. ఇది రేపు జర్నీలో వేసుకుందాం అనేసి ఇదైతే పక్కన పెట్టేస్తున్నా. ఏం జిగేలు మనకు కనిపిస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, దగ్గర నేను చూస్తే నార్మల్ చెమ్కీనే. ఇప్పుడేం అనిపించదు, బట్టలు ఫాస్ట్గానే సదిరేసుకుంటాను. బట్ రేపొద్దున ట్రైన్ ఎక్కడం కోసం పడే కష్టాలు ఉంటాయి చూసారా. అంటే మార్నింగ్ ఇప్పుడు మాకు 8:45కి ట్రైన్ అంటే ఇక్కడ ఖచ్చితంగా నేను 4:30కి లెగాలి. ఇప్పుడే 12 దాటిపోయింది. రేపొద్దున లెగిసినప్పుడు రెడీ అయ్యి ఆ ట్రైన్ కోసం ఆ ట్రైన్ ఎక్కే వరకు టెన్షన్ పడుతూ టైం అయిపోయింది. అప్పుడు అనిపిస్తుంది ఎందుకు వెళ్తున్నాను రా స్వామి, నా ఇంట్లో నేనున్నా సరిపోద్ది కదా. ఫైనల్లీ అయిపోయిందండి, ప్యాకింగ్ అయితే చేసేసాను. ఇదిగోండి చాలా బట్టలు పక్కన పెట్టేశాను. ఏదో పెద్ద సూట్ కేసు లాగా అన్ని బట్టలు తీసుకొచ్చేసాను సదిరేద్దాంలే అనేసి. తీరా చూస్తే కొన్ని బట్టని సరే పట్టినంత వరకు తీసుకెళ్దాం అనేసి వాటి వరకే అడ్జస్ట్ చేసేసాను. ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా కొంచెం యాడ్ చేస్తాను. మా జర్నీ ఎలా ఉండిద్దో కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా బట్టలు తీసాను సదిరేద్దాం అనేసి. ఆల్మోస్ట్ కొన్ని బట్టలు అయితే పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఫుల్ అయిపోయింది ఇప్పటికే ఆల్మోస్ట్. ఇంకా సరే అని చెప్పేసి రేపు మార్నింగ్ నేను వేసుకుండేవి, అలాగే హన్వి వేసుకుండేవి, అలాగే ఒక డ్రెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాను హన్వికి ట్రైన్లో ఎమర్జెన్సీగా ఏదైనా యూజ్ అవుతుందేమో అనేసి ఒకటైతే పెట్టుకుంటాను. అన్ని బట్టలు అయితే పక్కనైతే పెట్టేశానండి ప్రస్తుతానికైతే. రేపు మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా కొంచెం షూట్ చేస్తాను, అది కూడా యాడ్ చేస్తాను. అప్పటి వరకు మిస్ కాకుండా బ్లాగ్ అనేది కంటిన్యూగా చూడండి. వన్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అలాగే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేయాలనిపిస్తుంది. Please do subscribe, like and share and comment.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగే 4:36కి అయితే లేచానండి. లెగంగానే రైస్ అయితే కడిగి పెట్టేశాను. అలాగే నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. రాగానే ఇంకా లెమన్ రైస్ అయితే చేసేసాను. ఎందుకు నానబెట్టానో తెలియదు కానీ బాదం పప్పు అయితే నానబెట్టేశానండి. ఇంకా దాని పీల్ అంతా రిమూవ్ చేయాలి కదా, ట్రైన్లో ఖాళీనే కదా అని చెప్పి ట్రైన్లోకి అయితే ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాను. అలాగే బ్యాగ్ తీసుకొచ్చేసి అన్వికి కావాల్సినవి అన్ని బ్యాగ్లో అయితే సదిరేసుకుంటానండి. సూట్ కేసులో పెట్టుకుంటే పద్దాక ఓపెన్ చేయలేను కదా, అందుకనే బ్యాగ్లో పెట్టేసుకుంటాను. ఇంకా దానికోసం అనేసి కొన్ని ఫ్రూట్స్ అయితే ప్యాక్ చేసుకున్నాను. ప్రొమోగ్రానెట్, యాపిల్, పులిహార వచ్చేపటికి తను అంత ఇంట్రెస్ట్గా తినదండి. లెమన్ రైస్ తినదు కానీ చింతపండు పులిహార తింటుంది. బట్ అది చేసే టైమింగ్ అయితే నాకు లేదు, అందుకనేసి ఇంకా లెమన్ రైసే చేసేసాను. అన్వి కోసం పాలు కూడా ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి కిచెన్ అలా క్లీన్ చేసేద్దాం అనేసి చేసేస్తున్నా. ఎందుకంటే నేను ఇలా పాలు వదిలినా ఏది వదిలినా బొద్దింకలు అనేది చాలా ఎక్కువైపోతాయండి. మాకు అపార్ట్మెంట్లోనే బొద్దింకల ఫ్యామిలీ ఎక్కువ ఉంటుంది. అందుకనేసి ఇంకా కిచెన్ అది కూడా క్లీన్ చేసేసి మిగిలిన లెమన్ రైస్ కూడా తనకైతే బాక్స్ కట్టేసేసి అదంతా షింక్లో అయితే వేసేసాను. వెళ్ళే ముందు క్లీన్ చేసేద్దాం అనేసి, అంటే I mean time ఉంటే క్లీన్ చేద్దాం, లేకపోతే తను వచ్చి క్లీన్ చేసుకుంటారనేసి అన్ని షింక్లో అయితే వేసేసి గ్యాస్ పొయ్యి అలాగే ఇది ఇటు పాలు ఒలిగిని అన్నీ క్లీన్ చేసేసాను. మొత్తానికి రెడీ అయితే అయిపోయామండి. స్టార్ట్ అయిపోతున్నాము. కరెక్ట్గా 6 అయితే అయింది టైము. ఇంకా మేము వచ్చేపాటికి ట్రైన్ చేంజ్ అవ్వాలి, డైరెక్ట్ ట్రైన్ కూడా కాదు. తాంబరం దాకా వెళ్ళిపోయి తాంబరం నుంచి ఎగ్మోర్కి అయితే ట్రైన్ అండి. అందువల్ల మాకు 2 ట్రైన్స్ చేంజ్ అవ్వాలి కాబట్టి కొంచెం ఎర్లీగానే వెళ్ళాలి. 8:45కి ట్రైన్ అయినా కూడా మేము ఇంట్లో నుంచి 6కే స్టార్ట్ అయిపోయాము. వెళ్తూ ఉండగా సూట్ కేసుకి వచ్చేపాటికి బ్యాక్ సైడ్ మేము ఇలాగ థ్రెడ్స్తో తాళ్ళుతో కట్టేస్తామండి సూట్ కేసు. కానీ ఏమైందంటే అపార్ట్మెంట్ కూడా ఇంకా దాటను కూడా దాటలేదు, సూట్ కేసు ఊడిపోయి పడిపోయింది. ఇంకేం చేయలేక అన్వీని అయితే ముందు కూర్చోబెట్టేసేసి సూట్ కేసు అయితే నా మధ్యలో అయితే పెట్టేసుకున్నాను. అలాగే పెట్టేసేసుకొని అయితే వెళ్ళిపోయాము. అదిగోండి అలా అయితే కట్టేస్తారు. బట్ అదేమైందంటే వెనకమాలది మార్చారు. ఎంత చిన్న సూట్ కేసు అయినా కూడా సరిపోలేదనమాట, పడిపోతుంది. ఇంకా మిడిల్లో నేనైతే పెట్టేసుకున్నా. ఇది చూసారా, ఇది వచ్చేపాటికి స్టేషన్లోనే టెంపుల్ ఉంటుందన్నమాట. ఇంకా వెళ్తే వెళ్తే దండం అయితే పెట్టేసేసుకున్నాము. ఇంకా ఇది వచ్చేపాటికి లోకల్ ట్రైన్ అండి, తాంబరం నుంచి ఎగ్మోర్కి. ఇది వచ్చేపాటికి లోకల్ ట్రైన్, తాంబరం నుంచి ఎగ్మోర్కి 10 రూపీస్ టికెట్ ఉంటుంది. ఆల్మోస్ట్ చాలామంది ఇక్కడ జాబ్ చేసేవాళ్ళు ఈ లోకల్ ట్రైన్స్ని యూజ్ చేస్తారు, ఎందుకంటే కాస్ట్ చాలా తక్కువ కాబట్టి. మొత్తానికి ఎగ్మోర్కి అయితే వచ్చేసాము. వాళ్ళ డాడీ కోసం చాలా బాగా ఏడ్చేసింది, అసలు గుక్క పెట్టి ఏడ్చేసింది. ఇంకా లాస్ట్కి ట్రైన్ అయితే ఎక్కిచ్చేసారు, ఇంటికి అయితే వచ్చేసాము. మా జర్నీ అయితే ఇలా జరిగింది.
వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.